అందరికీ నమస్కారం. Edu Sanivaarala Vratham గురించి అందరికీ తెలుసు కదా. ఆ 7 శనివారాల వ్రతాన్ని పూర్తిగా చేసుకోలేకపోయినా చక్కగా దేవుడి దగ్గర దీపం పెట్టుకొని ఆ స్వామివారి ముందు కూర్చొని ఈ కథలన్నీ విన్నా లేదంటే చదివినా కూడా మీకు వ్రతం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. ఇందులో నేను మొదటి కథ గురించి చెప్పబోతున్నాను. మిగతా 5 కథలు కూడా ఒక్కొక్క వీడియోగా పెడతాను. మీరందరూ ఈ కథలు విని ఆ స్వామివారి కృపను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక కథలోకి వద్దాం. శ్రీ భగవాన్ ఉవాచ. కలియుగంలో ఒకానొక శుభముహూర్తాన సాక్షాత్ భూలోక వైకుంఠమే అయిన తిరుమల కొండపై విశ్వపతి అనే భక్తునికి శ్రీనివాసుని రూపంలో వెలిసి శ్రీ వెంకటేశ్వరునిగా భక్తులచే కొలువబడుతున్న శ్రీమన్నారాయణ వారు శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పంగా ప్రసిద్ధి నొందే ఈ వ్రతం గురించి గ్రంథం రచించవలసిందిగా అనుగ్రహించి అనుజ్ఞనిచ్చి ఈ విధంగా చెప్పసాగారు. ఓయి ప్రియభక్త విశ్వపతి నామధేయ, నా ప్రియభక్తుడవైన నీవు ఇప్పుడు ఒక విశేష వ్రతకల్పం గురించి వివరిస్తున్నాను. ఈ వ్రతం నాకు అత్యంత ప్రియమైనది. అందరూ ఆచరించుటకు ఎంతో సులభతరమైనది. కలియుగంలో మానవులు తమ తమ పూర్వజన్మ ఫలాలను అనుభవిస్తూ తిరిగి అనేక పాపకర్మలను చేస్తూ అనేక కష్టాలు పాలవుతున్నారు. వీరిలో నా భక్తులైన కొందరు వారి వారి కష్టాలను నివారించవలసిందిగా నన్ను వేడుకుంటున్నారు. ఎన్నో వ్యయ ప్రయాసలు వచ్చి తిరుమల యాత్ర చేసి నన్ను దర్శించుకుంటున్నారు. నా భక్తులంటే నాకు అత్యంత ప్రియం. నా మీదే పూర్తి భారం వేసి ధర్మపదంలో జీవితం గడిపే వారి బాధ్యత నేనే వహిస్తాను. ఇప్పుడు నేను వివరిస్తున్న ఈ వ్రతం శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం అనే పేరుతో ప్రసిద్ధి పొందగలదు. ఈ వ్రతం నాకు అత్యంత ప్రియమైనది. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆచరిస్తారో వారి బాధలన్నీ తక్షణం నివృత్తి కాగలవు. ఈ వ్రతం ఎవరైనను ఎప్పుడైనను ఆచరించవచ్చును. ప్రత్యేకించి మార్గశిర, మాఘ, కార్తీక మాసములందు కానీ, పౌర్ణమి, పంచమి, సప్తమి, ఏకాదశి తిథులందు కానీ, శ్రవణ, స్వాతి నక్షత్రముల రోజులందు కానీ ఆచరించిన మిక్కిలి ఫలదాయకం. ఈ కలియుగంలో నా భక్తులైన మీరు అనుభవిస్తున్న కష్టాలన్నీ నాకు తెలుసు. మీకు ఎప్పుడు ఏ కష్టం కలిగినా, ఏ ఆర్థిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ఉద్యోగ వ్యాపార సమస్యలు కానీ కలిగితే మనశ్శాంతి లేనప్పుడు ఈ వ్రతం ఆచరించిన వాడల తక్షణమే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మరియు మీరు మీ ఇంట ఏ శుభకార్యం తలపెట్టినను ఈ వ్రతం ఆచరించిన ఎడల ఆ శుభకార్యము నిర్విఘ్నముగా జరిగి 1000 రెట్లు శుభప్రదం కాగలదు. ఈ వ్రతం ఆచరించిన వెంటనే సకల సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఉదయం కానీ సాయంకాలం కానీ ఈ వ్రతం ఆచరించవచ్చును. ఈ వ్రతము 5 అధ్యాయములతో కూడినది. ఈ 5 అధ్యయనములను కూడా భక్తితో పఠించవలెను. మీ స్వగృహమునందు కానీ, వసతి గృహమునందు కానీ, నా ఆలయమందు కానీ, ఏ పుణ్యక్షేత్రమునందు కానీ, నదీ తీరమును కానీ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చును. మీరు వీలైన ఎడల మీ బంధుమిత్రులందరినీ ఆహ్వానించి ఈ వ్రతం ఆచరించుట మిక్కిలి శ్రేయదాయకము. ఈ వ్రతం ఆచరించిన వారికి, విన్నవారికి, ప్రసాదము భక్తితో స్వీకరించిన వారికి అష్ట ఐశ్వర్యాలు కలుగును. ఈ వ్రతమును పూర్వకాలంలో నా ప్రియభక్తులైన ఎందరో మునీశ్వరులు ఆచరించి ఎన్నో దివ్య ఆశీస్సులు పొందారు. భూలోకవాసులైన మీ అందరికీ ఈ వ్రతం మిక్కిలి ఆనందప్రదాయినై అనేక శుభాలను కలుగచేయును. ప్రశాంత మనస్సుతో నన్నే తలుచుకుంటూ ఈ వ్రతం ఆచరించిన ప్రతిఫలము మిక్కిలిగా ఉండగలదు. ఈ వ్రతం ఆచరించు విధానం మిక్కిలి సులభతరం. కలియుగంలో మీకు గల కష్టాలన్నీ నాకు తెలియను. అందువలని అత్యంత కఠోర నిష్ఠతో చేసే తపస్సులకు, యజ్ఞ యాగాదులకు ఇచ్చే ఫలం కేవలం ఈ వ్రతం ఆచరించటం వలనే మీకు పొందగలరు. ముందుగా వ్రతం ఆచరించిన ప్రదేశమును చక్కగా శుభ్రపరచుకొనవలెను. మండపమును ఏర్పాటు చేసుకొని నా ప్రియసఖులైన శ్రీదేవి భూదేవితో కూడి ఉన్న నా పటమును మండపై ఉంచవలెను. మండపమును గోడకు ఆంచి ఉంచవచ్చును. మీకు ప్రియమైన ఇతర దేవతల పటములు కూడా ఉంచుకోవచ్చును. నవగ్రహ దేవతలను, అష్టదిక్పాలకును ఆవాహనం చేసుకోవాలి, లేదా వారందరికీ మనసులో నమస్కరించవచ్చును. ముందుగా పసుపు వినాయకుడిని పూజించవలెను. అటు తర్వాత ఈ వ్రతం అందలి 5 అధ్యాయములు భక్తి శ్రద్ధలతో పఠించవలెను. ఇదియే ప్రథమ అధ్యయనం. మిగిలిన 4 నాకు అత్యంత ప్రీతిపాత్రులైన విశ్వామిత్ర, వశిష్ఠ, భరద్వాజ, అత్రి మునీశ్వరులు ప్రవచించారు. ఈ 5 అధ్యాయములు పఠించిన తర్వాత నాకు ప్రియమైన స్తోత్రములు పఠించవచ్చును. ప్రతి అధ్యాయమునకు చివర గోవింద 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 అని 3 సార్లు స్మరించవలెను. ఈ కలియుగంలో సామాన్య మానవులైన మీ అందరి కష్టాలు నాకు తెలియను. కావున మరొక విశేషము కూడా చెప్తున్నాను. ఈ వ్రతమును ఇంత వివరంగా చేసుకోలే శక్తి లేని వారు మీరు ఒక్కరే నా పటం ఎదురుగా ఉంచుకొని ఆ విఘ్నేశ్వరునికి, నవగ్రహ దేవతలకు, అష్టదిక్పాలకు మనస్సులోనే నమస్కరించి ఈ 5 కథలను పఠించి మీకు వీలున్న ఏ ఫలమైనా కానీ నివేదించి ప్రసాదంగా స్వీకరించవచ్చును. ఈ విధంగా చేసినా కూడా మీ కార్యసిద్ధి కాగలదు. మీ కష్టాలన్నీ తొలగిపోవును. మీకు సకల శుభములు కలుగును. ఎవరైతే ఈ వ్రతం అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారి గృహమునకు స్వయంగా నేనే ఏదో ఒక రూపంలో వచ్చి ఆ ప్రసాదాన్ని స్వయంగా స్వీకరిస్తాను. నా అనుగ్రహం మీ అందరికీ ఎప్పుడూ ఉంటుంది. శ్రీ స్వామివారు తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తికి విశ్వపతి అని భక్తునికి ఈ విధంగా తనకు అత్యంత ప్రీతికరమైన తానెల్లప్పుడూ నివసించే తిరుమల కొండపై ఈ వ్రత విధానమును అనుగ్రహించారు. కలియుగ వాసులైన మనమందరము ఈ వ్రతం ఆచరించి Sri Venkateswara Swamy వారి అనుగ్రహమునకు పాత్రులు కావలెను. ఈ వ్రతం ఆచరించినంతనే మన కష్టాలన్నీ తొలగిపోయి అనేక శుభ ఫలితాలు పొందవచ్చును. గోవింద గోవింద గోవింద. ఈ వ్రతాన్ని చదవలేని వారు ఇలా వీడియో పరంగా కానీ విన్నా కూడా మీకు వ్రతం చేసిన పుణ్యఫలం లభిస్తుంది.
ఇంతటితో మొదటి అధ్యయనం సమాప్తం. రెండవ అధ్యయనం కావాలంటే కింద నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు వెంటనే రెండవ అధ్యయనం కూడా చెప్తాను.